ఎస్, అంటే ఎర్లీ టైమ్స్ లో పిక్ చేసుకోవచ్చు హార్ట్ ఫెయిల్యూర్ ని. ఎలా పిక్ చేయొచ్చు అని అంటే, అదే మీకు కిందకు చెప్పిన సిమ్టమ్స్ బట్టి మీ డే టు డే యాక్టివిటీస్. అంటే మీరు దీంట్లో ఇంపార్టెంట్ గా ఏం చేయాలంటే, మీరు అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ని ఎలిమినేట్ చేయాలి. అంటే షుగర్ స్టేటస్ ని ఎలిమినేట్ చేయాలి, మీరు ఫిట్ ఉండాలి, మీరు రెగ్యులర్ గా వాక్ చేస్తూ ఉండాలి. అదే మీరు రెగ్యులర్ గా తక్కువనే వాక్ చేస్తున్నారు అనుకోండి, మీకు ఆయాసం వచ్చింది అనుకోండి, దాన్ని నిర్ధారించడానికి డాక్టర్ కూడా కష్టం అవుతూ ఉంటుంది. అదే మీరు ఫిట్ గా ఉన్నారు, వాక్ చేస్తున్నారు, మంచి పార్క్ లో మంచిగా సిక్స్ సెవెన్ రౌండ్స్ వాక్ చేస్తున్నారు, కానీ ఇప్పుడు టూ రౌండ్స్ కే ఆయాసం వస్తున్నది, మీరు డైలీ మెట్లు ఎక్కుతున్నారు టూ ఫ్లోర్స్, వన్ ఫ్లోర్ కే ఆయాసం వస్తున్నది, ఇట్లా చెప్తుంటే immediately we can pick it, we can advocate for another investigations. అదే మీరు లేజీగా ఉండి, కొంచెం లావుగా ఉండి, అదే ఇంట్లోనే కూర్చొని ఊరికి మీరు మూవీస్ చూస్తూ సిట్టింగ్ జాబ్స్ అనుకోండి మీవి, అటువంటి ఫ్యాక్టర్స్ వల్ల ఏమవుతాయనంటే మనం అంటే ఏ- దాన్ని ఎఫర్ట్ ఇంటాలరెన్స్ అని అంటాము. అంటే మీకు normally me muscles are not trained for that activity, so how can అంటే మనం డిఫరెన్షియేట్ చేయలేం కదా. సో అక్కడ మనకి ట్రబుల్ వస్తుంది. సో దీన్ని పట్టుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో అందుకని మీ మీ lifestyle and exercise and diet, these are very very essential.